అందరికీ నమస్తే. అసలు group one one is hundred తీయడం సాధ్యం కాదని, లేకపోతే దీనికి న్యాయపరమైన చిక్కులు వస్తాయని, ఇప్పుడు గ్రూప్ టూ గ్రూప్ త్రీ సంఖ్య పెంచడం కూడా మాతోన కాదని, ప్లస్ ఎగ్జామ్ టు ఎగ్జామ్ మధ్య కొద్దిగా గ్యాప్ పెట్టడం అంటే అది కూడా కాదని, ఉన్నది ఉన్నట్లే ఉంటుంది, మీరు రాయండి, మీరు ఆ పార్టీ ట్రాప్లో ఉన్నారు, మీరు ఈ పార్టీలో ట్రాప్లో ఉన్నారు అని కొంతమంది కాంగ్రెస్ నేతలు, మంత్రి శ్రీధర్ బాబు కావచ్చు, ఇంకా కొంతమంది కూడా మాట్లాడుతున్నారు. మనతో నిరుద్యోగ జేఏసీకి సంబంధించిన ఒక నేత మనతో ఉన్నారు. ఈ కామెంట్స్ తర్వాత వాళ్ళ రియాక్షన్ ఏంది, అసలు నిజంగా సాధ్యం కాదా, వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారు? హాయ్ మహేందర్, యా ఏం చెప్తారు?
నమస్తే.
సాధ్యం కాదంటున్నారు వాళ్ళు. వన్ is hundred చేయడం సాధ్యం కాదు, ఉద్యోగాల సంఖ్య పెంచడం సాధ్యం కాదు, లేకపోతే ఎగ్జామ్ టు ఎగ్జామ్ మధ్య కొంత గ్యాప్ పెంచడం అది సాధ్యం కాదు, అసలు ఇది ఏది కాదు, ఇప్పుడు ఇచ్చింది ఇంతే అని అంటున్నారు వాళ్ళు. మీ రెస్పాన్స్ ఏంది?
మొ- మొట్టమొదటిసారిగా నేను ఇక్కడికి వచ్చింది ఏంటంటే, నిన్న శ్రీధర్ బాబు గారు అంటే ఇంకొక పార్టీ నేత ఇక్కడ ఇదే స్టూడియోలో ఇది సాధ్యం కాదు, ఇది లీగల్ చిక్కులు వస్తాయి, ఇది ఎక్కడ సాధ్యం కాదు అని చెప్పారు. ఇది వాస్తవానికి నిజం కాదు. వీళ్ళకి చిత్తశుద్ధి లేక, చేయడానికి అది లేక ఇంతవరకు ఇక్కడ దాకా తీసుకొచ్చారు. వాస్తవంగా
ఇది పాత నోటిఫికేషన్ అంటున్నారు కదా వాళ్ళు, పాత నోటిఫికేషన్ ఇది B R S government notification, one is hundred సాధ్యం కాదు, ఆ నోటిఫికేషన్ అట్లా లేదు, మళ్ళీ నోటిఫికేషన్ రద్దు చేయాల్సి వస్తుంది అంటున్నారు.
నా ఏదైనా నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు గవర్నమెంట్కి పూర్తి అధికారం ఉంటుంది. ఆ గవర్న దాంట్లో ఉన్న ప్రతి ఒక్కటి ఏదైనా సవరించే అధికారం ఉంటుంది. ఇంత లీగల్ సెల్ ఉన్న టీఎస్పిఎస్సికి ఉంటుంది.
గవర్నమెంట్కి ఉంటుందా, టీజీపీఎస్సీకి ఉంటుందా?
ఏదైనా ఇగో మీరు ఇది చూస్తే ఇది చూస్తే అర్థమవుతుంది.
అది కూడా గవర్నమెంట్లే.
నోటిఫికేషన్ ఏదైనా సరే నోటిఫికేషన్ని మార్పులు చేర్పులు చేసే అధికారము టీఎస్పిఎస్సికి ఉంటుంది. దీని ప్రకారమే ఏది ఏదైనా మధ్యలో నోటిఫికేషన్ మోడిఫై చేయొచ్చు, పోస్టులు కలపవచ్చు, ఇంకేదైనా చేసిన వారికి రాజ్యాంగబద్ధ అధికారం కాబట్టి అధికారం ఉంటుంది.
టీ టీజీపీఎస్సీకి అధికారం ఉంటుంది. ఓకే
అయితే వీళ్ళు చెప్పుకొచ్చే దీనికి లీగల్ ప్రొవిజన్స్, లీగల్ ఇష్యూస్ వస్తాయంటున్నారు కదా, లీగల్ ఇష్యూస్ ఏమీ రావు. ఇది రెండు వేల పద్దెనిమిదిలో గ్రూప్ టూకి అదనంగా నోటిఫికేషన్, పోస్టులు పెంచుతూ ఇచ్చిన నోటిఫికేషన్.
ఓకే
ఇది ఒక్కటే కాదు, ఇది తెలంగాణలో ఇచ్చిన నోటిఫికేషన్.
కొద్దిగా చూపు మామూలు రికార్డ్ చేస్తాను.
తెలంగాణలో ఇచ్చిన నోటిఫికేషన్కి అదనపు నోటిఫికేషన్ ఇచ్చారు. ఇప్పుడు ఏం లీగల్ చిక్కు రాలేదు. ఇది స్వయాన యూపీఎస్సి యూపీఎస్సి నిర్వహించే ఇండియన్ ఇంజనీరింగ్ సర్వీస్ అనే ఒక ఎగ్జామ్ ఉంటుంది. దానికి ఇచ్చిన నోటిఫికేషన్కి పోస్టులు కలిపి యాడ్ చేశారు. ఎన్ని? పది పోస్టులు కలిపి యాడ్ చేశారు రెండమ్ నోటిఫికేషన్. వీళ్ళకేం చిక్కు రాదు. ఇది చూడండి, ఇది Kerala Tamil Nadu public service commission. ఇది ఇచ్చిన నోటిఫికేషన్కి పోస్టులు కలిపి నాలుగు పోస్టులు కలిపి ఇచ్చిర్రు. దీనికి ఏం అప్లికేషన్స్ రాలేదు. ఇది ఇది మన పక్క పక్క ఇది మన పక్క రాష్ట్రంలో ఉన్న ఏపీ, ఇది పక్క రాష్ట్రంలో ఉన్న ఏపీ ఇచ్చిన నోటిఫికేషన్.
ఏపీ ఏపీ
ఇది గ్రూప్ వన్ నోటిఫికేషను, గ్రూప్ వన్కి పోస్టులు కలిపారు, అడెండమ్ నోటిఫికేషను. గ్రూప్ టూకి కలిపారు, నోటిఫికేషను ప్రతి ఒక్కటి ఇన్ని పబ్లిక్ సర్వీస్ కమిషన్లకి రాని న్యాయపరమైన చిక్కులు ఈరోజు వీళ్ళు గ్రూప్ టూ పోస్టులు కలిపితే ఎట్లొస్తుంది? దీనికి సమాధానం చెప్పాలి. ఇంకా గ్రూప్ వన్ విషయం, గ్రూప్ వన్ విషయము తీసుకోవడానికి సాధ్యం కాదు, లీగల్ అప్లికేషన్స్ వస్తాయని అంటున్నారు. పక్కన రాష్ట్రంలో జీవో నెంబర్ ఫైవ్ అని ఒకటి ఉంటుంది. జీవో నెంబర్ ఫైవ్ రెండు వేల పద్దెనిమిది వాళ్ళు గ్రూప్ టూలో పన్నెండు నుంచి పదిహేను మంది రేషియో తీసుకోవాలని చెప్పారు. ఈరోజు వాళ్ళు వన్ is to hundred తీసుకున్నారు. అంటే ప్రతి ఒక్కదాన్ని నోటిఫికేషన్లో సవరించే అధికారం టీజీపీఎస్సీకి ఉంటుంది, దాన్ని మార్పు చేసే అధికారం ఉంటుంది, ఏదైనా చేసే అధికారం ఉంటుంది. వీళ్ళ అధికారం ఉపయోగించి చేయడానికి వీలు ఉంది. కానీ వీళ్ళు చేయలేక దీని సాధ్యం కాదు, దీని మీద లీగల్ చిక్కులు వస్తాయంటారు. ఇప్పుడు నేను చూపించిన ప్రతి ఒక్కటి అమెండ్మెంట్ నోటిఫికేషన్ ఇచ్చి అదనపు పోస్టులు కలిపిర్రు. దానికి దేనికి అన్ని ఐదు పబ్లిక్ సర్వీస్ కమిషన్ స్వయానా యూపీఎస్సి, అన్ని పబ్లిక్ సర్వీస్ కమిషన్ హెడ్ బాస్ లేకుండా యూపీఎస్సి కూడా ఇంజనీరింగ్ సర్వీస్లో పోస్టులను కలిపింది. వాళ్ళకి రాని అప్లికేషన్స్, వాళ్ళకి రాని న్యాయపరమైన చిక్కులు ఇక్కడ గ్రూప్ టూకి పోస్టులు అదనంగా పెంచితే ఎందుకు వస్తాయి? దీనికి సమాధానం చెప్పాలా? ఇంకోటి గ్రూప్ వన్ గ్రూప్ వన్ అసలు రేషియోనే సాధ్యం కాదన్నారు. ఇప్పుడు నేను చెప్పా,
ఎందుకు ఎందుకు అసలు మీరు వన్ ఇస్ట్ హండ్రెడ్ ఎందుకు డిమాండ్ చేస్తున్నారు? వన్ ఇస్ట్ ఫిఫ్టీ ప్రస్తుతం ఉంది, వన్ ఇస్ట్ హండ్రెడ్ అని ఎందుకు అప్పటి నుంచి డిమాండ్ చేస్తున్నారు? బీఆర్ఎస్ గవర్నమెంట్ అప్పటి నుంచి డిమాండ్ చేస్తున్నారు.
అప్పటి నుంచి డిమాండ్ చేస్తాం. అంటే ఎక్కువ మందికి ఇప్పుడు ఇది స్క్రీనింగ్ టెస్ట్ కాబట్టి అదనంగా ఇస్తే వాళ్ళు టాలెంట్ ఉన్నోడే బయటకు వస్తాడు. మీరు కొంతమందికి రాసుకునే అవకాశం ఉంటుంది, అంతేలేగాని ఈ దీనివల్ల నోటిఫికేషన్ ఏదో జాబ్ ఇచ్చినట్టు కాదు. ఇది ఓన్లీ స్క్రీనింగ్ ఎగ్జామ్. నువ్వు మెయిన్స్ ఎగ్జామ్ రాయాలి, మెయిన్స్ ఎగ్జామ్లో మార్కులు వస్తేనే నువ్వు ఫిల్టర్ చేస్తావు. దానివల్ల పోయే నష్టం ఏమీ లేదు వీళ్ళకి, నష్టం పెద్దగా జరగదు. పక్క రాష్ట్రంలో కూడా అంతే ఉంది. కేరళ రాష్ట్రంలో one is to seventy five ఉంది. అయితే వీళ్ళు ఆల్రెడీ మేము నోటిఫికేషన్లో ఫిఫ్టీ ఇచ్చాము, ఇప్పుడు ఇవ్వడం కుదరదు అని అంటున్నారు. ఆ నోటిఫికేషన్ సవరించే అధికారము టీజీపీఎస్సికి ఉంటుంది. ఆ టీజీపీఎస్సి మొన్న గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ జరిగినప్పుడు గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ జరిగినప్పుడు ఏం జరిగింది అని అంటే, గ్రూప్ ఫోర్ ఎగ్జామ్లో ఫస్ట్ బయోమెట్రిక్ తీసుకుంటా అని చెప్పి తర్వాత బయోమెట్రిక్ తీసుకోము, తంబ్ ఇంప్రెషన్ తీసుకుంటామని అడెండమ్ నోటిఫికేషన్ ఇచ్చింది.
అవును.
ఇది సెక్యూరిటీకి సంబంధించిన ఇష్యూను కూడా చేంజ్ చేయడానికి అవకాశం ఉన్నప్పుడు కేవలం సెలక్షన్లో ఉన్న మెంబర్స్ని పెంచడానికి ఎందుకు అవకాశం ఉండదు? ఇది గ్రూప్ ఫోర్ అప్పుడు amendment notification group two group ఫోర్లో బయోమెట్రిక్ అన్నారు, తర్వాత లాస్ట్లో బయోమెట్రిక్ కాదు thumb impression, left more thumb impression change చేశారు. ఇది సెక్యూరిటీకి సంబంధించిన ఈ యొక్క ఈ దీన్నే చేంజ్ చేయగలిగినప్పుడు ఆ సెలక్షన్ ప్రాసెస్లో ఉన్న రేషియోని పెంచడంలో ఈ అప్లికేషన్స్ ఏమొస్తాయి? నోటిఫికేషన్
కానీ వాళ్ళు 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 చెప్తున్నది ఇంకో ఏంటంటే మీరు ఉద్యోగాల సంఖ్య పెంచాలి, మెగా డిఎస్సి చేయాలి, మీరు డిమాండ్ చేస్తారు కదా, మెగా డిఎస్సి అంటున్నారు.
మెగా
సేమ్ టైం గ్రూప్ టూ రెండు వేలు, గ్రూప్ త్రీ త్రీ థౌజండ్ చేయాలి అని అడుగుతున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే ఫస్ట్ మీకు నోటిఫికేషన్ ఇచ్చినాం మేము, మేము నోటిఫికేషన్ వేసినాము, మీకు ఫస్ట్ ఎగ్జామ్ రాయండి, టాలెంట్ వాళ్ళకి వస్తాయి, తర్వాత ఇంకా టైం ఉంది కదా, ఇప్పుడే ఎందుకు ఉరుకులాడుతున్నారు, తర్వాత మెల్లగా వస్తాయి అంటున్నారు.
వీళ్ళే కాంగ్రెస్ ప్రభుత్వమే మేనిఫెస్టోలో ఒక సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పిండ్రు. ఒక లక్ష రెండు ఉద్యోగాలు రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరంలో భర్తీ చేస్తాం అన్నోళ్ళకి మేము అడిగే వెయ్యి వెయ్యి గ్రూప్ వన్లో గ్రూప్ టూలో వెయ్యి పోస్టులు, గ్రూప్ త్రీలో రెండు వేల పోస్టులు ఎందుకు సాధ్యం కావట్లేదు?
ఎందుకు సాధ్యం కావట్లేదు? రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు. ఇప్పటి వరకు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన నోటిఫికేషన్, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన పోస్టులు కేవలం డిఎస్సిలో ఆరు వేలు, గ్రూప్ వన్లో అరవై మాత్రమే. మిగతా ఏది కూడా వీళ్ళు చెప్పిన ముప్పై వేల ఉద్యోగాలు గత ప్రభుత్వం ఇచ్చినాయి, గత ప్రభుత్వం పరీక్షలు పెట్టినాయి, గత ప్రభుత్వం రిజల్ట్ ఇచ్చినాయి. కొన్ని కొన్ని చిక్కులు ఉండడం వల్ల, ఆ చిక్కుల వల్ల ఆగిపోవడం వల్ల, అప్పుడు ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోయినాయి. వీళ్ళు నియామక పత్రాలు ఇచ్చి ఈ ముప్పై వేలు మేమే ఇచ్చినామని చెప్పుకుంటున్నారు. ఆ ముప్పై వేలలో నాలుగు వందల ఉద్యోగాలు సింగరేణి ఉద్యోగాలు, అవి డిపెండెంట్ ఉద్యోగాలు. ఆ డిపెండెంట్ ఉద్యోగాలు కూడా మేము ఇచ్చినామని చెప్పుకుంటున్నారంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఏమన్నాలో అర్థం కావట్లేదు.
ఇప్పుడు మీకు ఒకేసారి ఎందుకు ఉద్యోగాలు భర్తీ చేయాలని అడుగుతున్నారు? మెల్లమెల్లగా వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ ఉంటాం, మేము మెల్లగా భర్తీ చేస్తాం. ఇప్పుడు టీచర్ ఉద్యోగాల గురించి మాట్లాడదాం. టీ డిఎస్సిలో వాళ్ళు పదకొండు వేల పోస్టులు వేసిండ్రు, మీరు మెగా డిఎస్సి ఎందుకు అడుగుతున్నారు? ఇంకా టైం ఉంది కదా, మేము ఫస్ట్ ఇది అయిపోయినాక రెండో విడతలో మళ్ళీ వేస్తామంటున్నారు.
ఫస్ట్ ఐదు వేల మూడు ఐదు వేల పోస్ట్ ఐదు వేల చిల్లర పోస్టులతోటి బీఆర్ఎస్ ప్రభుత్వం వేసినప్పుడు ఇదే రేవంత్ రెడ్డి గారు ఇది మెగా డిఎస్సి కాదు దగా డిఎస్సి, ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేల ఇరవై ఒక్క వేల ఖాళీలు ఖాళీగా ఉన్నాయి, పదమూడు వేలు అసెంబ్లీలో కేసీఆర్ గారు అనౌన్స్ చేసిర్రు, వేసింది ఐదు వేలు, ఇది మెగా డిఎస్సి కాదు దగా డిఎస్సి అన్నారు. రేవంత్ రెడ్డి గారే దీంట్లో ఇరవై వేల ఖాళీలు ఇరవై ఒక్క వేల ఖాళీలు ఉన్నాయని చెప్పారు. మరి ఇప్పుడు ఆ ప్రభు గత ప్రభుత్వం ఇచ్చిన దానికి ఆరు వేలు ఖాళీలు కలిపి పదకొండు వేలు ఇచ్చారు. నిన్న ఒక కాంగ్రెస్ పెద్ద మనిషి చెప్తూ నిన్న ఇదే ఇదే ఇంటర్వ్యూలో ఐదు సంవత్సరాలలో మేము వేస్తామంటే ప్రతి సంవత్సరం ఐదు వేలు వేస్తే అది మెగా డిఎస్సి అవుతుందా?
అవును.
మెగా డిఎస్సి ఇరవై ఐదు వేలు పెట్టి మెగా డిఎస్సి అలా మీరు ఎందుకు మేనిఫెస్టోలో పెట్టలేదు? మరి ప్రతి ఇయర్ మేము ఐదు వేలు వేస్తాం, అది అన్ని కలిపితే మెగా డిఎస్సి అని. మెగా డిఎస్సి అంటే ఒకసారి వేసేది మెగా డిఎస్సి. మెగా డిఎస్సి అంటే ప్రతి సంవత్సరం వేస్తే కలుపుకునేది కాదు మెగా డిఎస్సి. అలా ఎలా చెప్తారు? ఐదు సంవత్సరాలు కలిపి మీకు టైం ఉంది కదా ఇస్తాం కదా, మరి టైం ఉన్నది కదా, ఐదు సంవత్సరాల్లో రెండు లక్షలు ఫిల్ చేస్తామని చెప్పొచ్చు కదా. ఒక లక్షలో ఒక సంవత్సరంలో రెండు లక్షలు ఫిల్ చేస్తాను ఎట్లా చెప్పారు? ఇప్పుడు ఆరు నెలలు గడిచిపోయింది, ఇప్పటికే ఆరు నెలలు గడిచిపోయింది. ఇంతవరకు ఇచ్చిన పోస్టులు ఆరు వేల పోస్టులు, ఇంకా ఎన్ని పోస్టులు ఇవ్వాలి? ఎన్ని పోస్టులు సాధ్యమవుతాయా? సరే అన్ని పోస్టులు రెండు లక్షల పోస్టులకు భర్తీ చేస్తామన్నారే, సరే రెండు లక్షల పోస్టులు మీరు చిన్నగా భర్తీ చేయండి, మేము క్యాలెండర్ గురించి కూడా అడగట్లేదు. ఇప్పుడున్న రాసుకునే దానికి గ్రూప్ టూకి వెయ్యి పోస్టులు, గ్రూప్ టూకి రెండు వేల గ్రూప్ టూకి వెయ్యి పోస్టులు, గ్రూప్ త్రీకి రెండు వేల పోస్టులు కలపమంటే ఇదే సాధ్యం కావట్లేదు. రేపొద్దున లక్ష ఉద్యోగాలు రెండు లక్షల ఉద్యోగాలు ఎలా సాధ్యమవుతుంది అనేసి నిరుద్యోగులు ప్రతి ఒక్కళ్ళు చర్చ. దీనికి సమాధానం చెప్పాలి గవర్నమెంట్.
అంటే వాళ్ళు పదకొండు వేల పోస్టులు ఇచ్చినాం కదా, ముందు చదువుకోండి, మీరు ఎందుకు అనవసరంగా రాజకీయాలు చేసిన రోడ్ల మీదకి వచ్చాయని ఓ క్వశ్చన్ చేస్తున్నారు. మేము నోటిఫికేషన్లు ఉన్నాయి, గత ప్రభుత్వం కనీసం ఆయనతో కూడా భర్తీ చేయలేదు, మేము చేస్తున్నాం కదా, మీరు చదువుకోండి, ఎందుకు అనవసరంగా రాజకీయాలు ఎందుకు రోడ్డు ఎక్కుతున్నారని.
ఇదే రాజకీయాలు చేస్తున్నారు ఇప్పుడు అనే కాంగ్రెస్ నాయకులు. మరి ఎలక్షన్స్ టైంలో మీకు రాజకీయాలు అవసరం లేదు, మీకు బస్సు యాత్రలు అవసరం లేదు, మీరు ప్రచారానికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మీరు చదువుకోండి, మేము ఎలక్షన్లో గెలిస్తే మీకు నోటిఫికేషన్ ఇస్తామని ఎందుకు అనలేదు? మీరు బస్సు యాత్ర చేయండి, ప్రతి ఊరు పోండి, మీరు ముప్పై లక్షల మంది ఉన్నారు, ముప్పై లక్షలు ఇంటూ మూడు కలిపితే తొంభై లక్షల ఓట్లు, తొంభై లక్షల ఓట్లు వేసి రా కాంగ్రెస్ పార్టీని గెలిపండి అని సయానా రేవంత్ రెడ్డి గారే ప్రెస్ క్లబ్లో చెప్పినాడు.
అప్పుడు మీకు పని, అప్పుడు పనికొచ్చిన మీ నిరుద్యోగులు ఈరోజు నిరు రాజకీయాలు ఎందుకు, మీరు కూర్చొని చదువుకోండి అంటే అప్పుడు కూడా మీరు అనొచ్చు కదా. మీరు అప్పుడు కూడా మీరు బస్సు యాత్ర చేయొద్దు, మీరు రా నిరుద్యోగులు కదా పోయేసి మీరు చదువుకోండి అని చెప్పొచ్చు కదా. అప్పుడు మా మీ అవసరానికేమో మమ్మల్ని వాడుకున్నారు, ఈ రోజేమో ఎవరో ట్రాప్లో పడ్డామని అంటున్నారు. ఇప్పుడు ఈ ఈ రోజు ఎవరో ట్రాప్లో పడ్డది నిజమే అయితే, నిజమే అనుకుంటే మరి ఆ రోజు మీరు ట్రాప్ చేశారా మమ్మల్ని? మీరు ట్రాప్ చేశారా ఆ రోజు? ఈ రోజు ఒక
ఉన్నారా మీరు నిజంగా బీఆర్ఎస్ ట్రాప్లో ఉన్నారా? బీఆర్ఎస్ వాళ్ళు మిమ్మల్ని ఈ ధర్నాలు చేయమని లేకపోతే గవర్నమెంట్ మీద ఈ లొల్లి పెట్టాలని చెప్తున్నారా?
మీరు నిన్నటి నిన్నటి సభ నిన్నటి అది చూస్తే మీకు అర్థమవుతుంది. మూడు ఐదు వేల మంది దాకా తరలి వచ్చిర్రు. ఐదు వేల మంది వచ్చి వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకున్నారు. వాళ్ళకి అడిగేది ఒక్కటే, వీళ్ళకి అందరికీ తెలుసు వీళ్ళు చేయలేక ఇదంతా. బీఆర్ఎస్ ట్రాప్లో ఎలా ఉంటారు? బీఆర్ఎస్ ట్రాప్లో చెప్పడానికి ఇప్పుడు ఉద్యోగాలు కావాలని అడుగుతున్నారులే కానీ ఇంకేదన్నా గొడవ చేస్తున్నారా? ఉద్యోగాలు కావాలి, మీరు పెంచండి, మీరు చెప్పిన దానికే కదా మేము అడిగేది, మేము కొత్తగా అడగట్లేదు కదా. కొత్తగా అడుగు
కానీ కొంతమంది కొంతమంది బీఆర్ఎస్ నేతలు వచ్చారు కదా ఆడికి మీ ధర్నాకు నిన్న ఇంద్రపాలెం.
అరే మేము మీ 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 చుట్టూ తిరిగినాం, మేము ప్రతి ఒక్కరిని కలిసినాము, ప్రతి ఒక్కరిని రిప్రజెంటేషన్ ఇచ్చినాము, ప్రతి ఒక్కరికి మా పోస్టులు పెంచమని చెప్పినాము, ప్రతి ఒక్కరికి మేము ఈ పోస్టులు కాదు మీరు చెప్పారు కదా, పలానా రోజు చెప్పారు కదా, మీరు రేషియో పెంచుతానని చెప్పారు కదా, గ్రూప్ టూకి అదనంగా పెంచుతామని చెప్పారు కదా, మా ప్రభుత్వం వస్తే మనమే చేసుకుందామని చెప్పారు కదా అనేసి మేము ప్రతి ఒక్కరిని కలిసినాము. ఎవ్వరు చూద్దాం చేద్దామని ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. ఎవరు రెస్పాండ్ అవ్వనప్పుడు మేము ఏం చేయాలి నిరుద్యోగులుగా? ప్రధాన ప్రతిపక్షం దగ్గరికి వెళ్తే వాళ్ళు సపోర్ట్ చేస్తారని వెళ్ళినాము.
ఓకే,
దాంట్లో ట్రాప్లో పడ్డమేముంది? ట్రాప్లో పడ్డానికి ఏముంది? వాళ్ళు వస్తారు.
ఇప్పుడు అయిపోయింది ఫైనల్గా. ఇవే నోటిఫికేషన్లు, ఇవే డేట్లు, ఇవే కథలు, ఇవే జాబులు, గ్రూప్ వన్. ఇప్పుడు what next? మీరు ప్రిపేర్ కావడం తప్ప ఇంకేమైనా మిగిలిందా?
ఖచ్చితంగా మేము గవర్నమెంట్ తోటి ఇంకా కొట్లాడతాము, అందరి మద్దతు తీసుకుంటాము. ఖచ్చితంగా మేము ఇన్ని రోజులు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అప్పుడు వాళ్ళు వాళ్ళు మాకు ప్రచారం చేయండి, లేకపోతే మా కాంగ్రెస్ పార్టీ వస్తే అన్ని జరుగుతాయని చెప్పారు, ఎంపీ ఎలక్షన్లు చెప్పారు, అసెంబ్లీ ఎలక్షన్లు చెప్పారు. ఇప్పుడు ఏది చేయకపోతే మేము దీన్ని వదిలిపెట్టము. మేము దీన్ని ఎంత ముందుకు తీసుకోవాలో అంత ముందుకు తీసుకుంటాము. మాకు గ్రూప్ టూలో పోస్టులు పెరగాలి, గ్రూప్ త్రీలో పోస్టులు పెరగాలి, గ్రూప్ వన్లో వన్ ఇస్ట్ హండ్రెడ్ రేషియో తప్పకుండా తీయాలి. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు మొత్తం పరిష్కరించే వరకు మేము మాత్రం ఈ పోరాటం ఆపము. ఎవరో అంటున్నారు ఈరోజు మీరు గొర్రెల మందలో గొర్రెల మందలోకి తోడేళ్ళు వచ్చినాయంటే ఇప్పుడు ఎవరితో ఎవరు గొర్రెలు ఎవరు తోడేళ్ళు అంటే మీరు అసెంబ్లీ ఎన్నికలప్పుడు వచ్చినప్పుడు మీరు తోడేళ్ళా మేము గొర్రెలమా అంటే మీరు అప్పుడు ట్రాప్ చేసినారా? ఇప్పుడు వీళ్ళు ట్రాప్ చేసిన దానికి మీరు అప్పుడు ట్రాప్ చేసినారా? మా అవకాశం వచ్చింది, మాకు అవసరం ఉంది, మాకు ఉద్యోగాలు కావాలని మేము అప్పుడు వచ్చినాం, ఇప్పుడు అదే వస్తున్నాం. మాకు రాజకీయ పార్టీలతో సంబంధం ఏముంటుంది?
ఇప్పుడు లాస్ట్ టైము గ్రూప్ వన్ వాయిదా వేయాలని లాస్ట్ గవర్నమెంట్ నేను అడిగేది. అప్పుడు కోర్టుకు పోయినరు students, మీరు మీ అంతలో మీరే పోయినరా? అప్పుడు ఏమన్నా జరిగిందా?
అప్పుడు ఇప్పుడు నిన్న ఎవరైతే చెప్పారో మేము ఎప్పుడు ఉద్యోగాల గురించి తిరిగినాము కానీ దేనికి మేము పోస్ట్ పోన్ గురించి తిరగలేదని ఎవరైతే చెప్పారో వాళ్ళు మాకు వెనకుండి పోస్ట్ పోన్ గురించి తిరిగారు, పోస్ట్ పోన్ తిరగలేదు అని చెప్పారు. ఇది అప్పుడు పోస్ట్ పోన్ జరిగినప్పుడు విషయము. ఇక్కడ మీరు పేర్లు చూస్తే తెలుస్తుంది. ఇక్కడ మీరు కాంగ్రెస్
ఏం పేర్లు ఉన్నాయి?
కాంగ్రెస్ నేత అద్దంకి దయాకర్, బల్మూరి వెంకట్, కాంగ్రెస్ అధికార పార్టీ రియాజ్ కలిసి సమస్యలు వివరించారు.
కో కోదండరామ్ సార్ పేరు కూడా ఉంది దీనిలో.
కోదండరాం సార్ పేరు. వీళ్ళందరూ మాకు మద్దతుగా ఆ రోజు పోస్ట్ పోన్ గురించి ఉన్నారు. ఈ రోజు నిన్న ఒక పెద్ద మనిషి ఇక్కడ కూర్చున్న కాంగ్రెస్ పెద్ద మనిషి ఏమంటున్నాడు, మేము ఎప్పుడు కూడా సామ ఎప్పుడు కూడా మేము పోస్ట్ పోన్ గురించి తిరగలేదు అని అంటున్నాడు.
సామ రామ్మోహన్ రెడ్డి.
ఇప్పుడు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కాదా? వీళ్ళు మీ వాళ్ళు కాదా తిరిగింది? ఆ రోజు మీరు మా పక్కన లేరా? ఈ రోజు తిరుగుతేనేమో తప్పు అవుతుంది, ఆ రోజు మీరు వచ్చి ముందుండి నడిపించి పోస్ట్ పోన్ జరుగుతేనేమో అప్పుడు లేదా?
అప్పుడు నేను అనేది ఏంటంటే, సరే ఇదంతా చూసినాము, కోర్టుకు మీ అందరూ మీరు పోయినరా, లేకపోతే అప్పుడు ప్రోద్బలంతో పోయినరు? ఎవరు ప్రోద్బలంతో వాయిదాల కోసం పోయినారు కోర్టుకు? గ్రూప్ టూ పరీక్షలు వాయిదా వేయాలనేప్పుడు గొడవ జరిగింది కదా.
మాకు అప్పుడు మాకున్న పరిస్థితిలో అక్కడ సిలబస్ అవ్వలేదు. అప్పుడు కొన్ని కొన్ని సమస్యల వల్ల మేము వెళ్ళడం జరిగింది. జరిగిన తర్వాత వీళ్ళు వచ్చేసి మాకు మద్దతు తెలిపి పోస్ట్ పోన్ చేయించి ముందుండి నడిపించింది వీళ్ళే. ఇప్పుడు మేము చూపించిన కాంగ్రెస్ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిన్న ఏం చెప్తున్నారు, మేము ఎప్పుడు పోస్ట్ పోన్ తిరగలేదు అంటున్నారు. పోస్ట్ పోన్ గురించి తిరిగింది వాళ్ళే, ముందు ఉంది వాళ్ళే. మీరు జూమ్ చేస్తే ఇక్కడ ఫోటోలు కూడా అవపడతాయి.
అవును,
మేము తిరగలేదు అంటున్నారు. ఇప్పుడు అంటే అప్పుడు జరిగినప్పుడు మేము వాయిదా వేయమంటేనేమో అది రీజన్గా కనిపిస్తుంది, మాకు వచ్చి సపోర్ట్ చేస్తారు, మాతోటి ఉంటారు. ఇప్పుడు మేము పోస్ట్ పోన్ చేయమంటేనేమో పోస్ట్ పోన్ చేయొద్దు, మీరు ఆపుతున్నారు, మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తామంటున్నారు, అది ఇది అంటున్నారు. ఇది ఎక్కడ న్యాయం?
రైట్, thank you Mahender. ఇది ఫ్యాక్ట్స్. మరి ఎందుకు నిరుద్యోగుల ఇష్యూస్ను డైవర్ట్ చేయడం, లేకపోతే అసలు సాధ్యమే కాదని ఒక ప్రభుత్వం తలుచుకుంటే సాధ్యం కాదంటే ఏమి ఉండదు. మరి సాధ్యం కాదు అని చేతులు ఎత్తేసిన ప్రభుత్వం, నిరుద్యోగులు అయితే ఆవేదనతో ఉన్నారు. బట్ ఇది ఫ్యాక్ట్స్, అబద్ధం చెప్పిండ్రు కాంగ్రెస్ నేతలు, ఫస్ట్ నుంచి తప్పుదో పట్టింది నిరుద్యోగులు అనేది వీళ్ళ కామెంట్. ఇప్పుడు డిఎస్సి రాసే వాళ్ళకు కూడా ఫ్రీ, అసలు ఛార్జ్ లేకుండా చేస్తున్నాము, టెట్ మొత్తం ఒకసారి రాస్తే జీవితకాలం వ్యాలిడిటీ ఇచ్చినాము, ఇవన్నీ నిరుద్యోగుల కోసం ఏం చేయలేదా అంటున్నారు వాళ్ళు.
ఇది టెట్ లైఫ్ టైం ఎలిజిబిలిటీ అనేది వీళ్ళు చేసింది కాదన్న. రెండు వేల పంతొమ్మిదిలో టీఆర్ఎస్ గవర్నమెంట్ టెట్ వేసింది, అప్పుడు ఈ జీవో రాలేదు. ఇది సెంట్రల్ జీవో. రెండు వేల ఇరవై ఒకటిలో ఈ జీవో వచ్చింది. ప్రతి రాష్ట్రాలు టెట్ అనేది లైఫ్ టైము వ్యాలిడిటీ ఇవ్వాలని వచ్చింది. ఈ ఇరవై ఒకటి వీళ్ళు జీవో ఇచ్చిన తర్వాత వాళ్ళు నిన్న కండక్ట్ చేశారు. వీళ్ళు లేకపోయినా ఏ గవర్నమెంట్ అయినా ఇది అమలు చేయాల్సిందే, వీళ్ళు చేసింది ఏం లేదు. ఇంకా టెట్ ఫీజు రెండు వందలు ఉండే టెట్ ఫీజుని ఈరోజు వెయ్యి రూపాయలకు పెంచారు. ప్రతి ఒక్కళ్ళు రెండు పేపర్లు రాయాల్సి ఉంటే రెండు వేల రూపాయలు. ఆ రోజు నాలుగు వందల రూపాయలు అయ్యే ఫీజుని ఈ రోజు రెండు వేల రూపాయలు చేశారు. వీళ్ళు ప్రత్యేకంగా లైఫ్ టైం చేసింది ఏం లేదు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన జీవో. ఈ జీవో ప్రకారం ప్రతి రాష్ట్రాలు నడుచుకుంటాయి.
Please subscribe Signal T V.